పద్దెనిమిది అక్కడ డే అండ్ నైట్ ఈ ఈవెంట్ గట్టిగా చప్పట్లు కొట్టమ్మా.
Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారు, నేను చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. ఈ రోజైతే మేము ఒక ఈవెంట్కి వెళ్తున్నామండి. ఏంటి ఆ ఈవెంట్ ఏంది అనుకుంటున్నారా? సైబా అవార్డ్స్ ఈవెంట్కి అయితే వెళ్తున్నామండి. విజయవాడలో జరుగుతుంది. అక్కడికైతే మేము వెళ్తున్నాము. నాతో పాటు మీరు వచ్చేసి అక్కడ ఈవెంట్లో ఎవరెవరిని కలిశాను, ఎవరెవరితోటి మేము ఎలా ఏంటి ఎలా గడిపాము ఏంటి అనేది చూడాలనుకుంటున్నారా? అయితే రండి. ఇదిగోండి బయలుదేరిపోతున్నాము. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టూ థర్టీ అవుతుందండి. మేము ఫైవ్ ఓ క్లాక్ కల్లా అక్కడికి రీచ్ అవ్వాలి. రీచ్ అయిపోకూడదు, ఎందుకంటే మాకు Vijayawada two and half hour పడుతుంది. అందుకే మేము టూ థర్టీకి అయితే బయలుదేరాము. మా పిల్లల్ని కూడా అయితే తీసుకుని వెళ్తున్నానండి. ఎందుకంటే వేరే ఈవెంట్స్కి అయితే పిల్లలు ఎలా ఉండరు కాబట్టి యూట్యూబ్ యూట్యూబ్ దానికి ఇక్కడ సైబా అవార్డ్స్కి అయితే ఎవరైనా రావచ్చు. ఎందుకంటే అది బ్యూటీ ఎక్స్పో కూడా జరుగుతుంది కాబట్టి ఎవరైనా రావచ్చు. అందుకే మా పిల్లల్ని కూడా తీసుకెళ్తున్నాం. సిరి నేను కూడా కలిసి వెళ్తున్నామండి. ఎక్కడికి వెళ్ళినా ఇద్దరం కలిసే వెళ్తాం కదా, మీకు అందరికీ తెలుసు. ఇంకైతే మేము జస్ట్ ఇప్పుడే బాపట్ల రీచ్ అయ్యాము. బాపట్ల వచ్చేటప్పటికి ఇక్కడ ఎగ్జిబిషన్, చార్మినార్ ఎగ్జిబిషన్ అయితే పెట్టారండి. ఇదిగోండి సాయిబాబా గుడి దాటాము. ఇక్కడ నా సా నాకు ఈ సాయిబాబా గుడి అంటే చాలా ఇష్టం అండి. ఈ సాయిబాబా గుడి పక్కనే మా అన్నయ్య వాళ్ళది కూడా షాప్ అండి. షాపు అట్లా ఆఫీసు రెండు పక్క పక్కనే ఉంటాయి. ఇదే అండి. ఇంకైతే ఇట్లా ఒక చిన్న సెల్ఫీ అయితే తీసుకున్నాము, గుర్తుగా ఉంటుంది కదా, అందుకని ఇట్లయితే నేను మా పిల్లలతో కలిసి ఒక చిన్న సెల్ఫీ అయితే తీసుకున్నాము. ఇంకా ఇలా రూట్ మధ్యలో అయితే ప్రకృతి చాలా బాగా అనిపించింది. నేచర్ చాలా బాగుంది. ఎందుకంటే వాతావరణం కూల్ కూల్గా ఉంది కదండి. ఇటు ఎండ లేదు, అలా అని పూర్తిగా వర్షం పడుతూ లేదు, చాలా నిర్మలంగా ఉంది. అందుకే ఇట్లా ఉంది కదా, మీకు మీతో కూడా షేర్ చేద్దామని ఇలా అయితే వీడియో తీశాను. ఇక్కడ ఒక విఘ్నేశ్వరుడి టెంపుల్ ఉందండి, దానికోసమే షూట్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఇదిగోండి హనుమాన్ టెంపుల్ పక్కన విఘ్నేశ్వరుడి విగ్రహం చాలా బాగా అనిపిస్తుంది. ఇది నాకు చాలా ఇష్టము. ఇదిగోండి విజయవాడ అయితే రీచ్ అయిపోయాము. వాటర్ అయితే పై దాకా వచ్చేస్తున్నాయి, చాలా భయం అనిపించేసింది. ఇదిగోండి ఇదే ఎస్ఎస్ కన్వెన్షన్ హాల్. ఇక్కడే అండి ఫంక్షన్ జరిగేది. వీళ్ళందరూ వచ్చున్నారు. ఇక్కడైతే సుజిత మేడం రాగానే మమ్మల్ని రిసీవ్ చేసుకొని మాకైతే ఇన్విటేషన్గా ఐడి కార్డ్స్ ఉంటాయి కదండి, ఐడి కార్డ్స్ అయితే ఇస్తున్నారు. అందుకోసం ముందుగా పేపర్ వర్క్ ఉంటుంది కదా, పేరు అది రాసుకుంటున్నారు. అది రాసుకొని మనకైతే ఐడి కార్డు అయితే మనకి ఇలా చేతికి ఇవ్వటమే కదండి, ఆ మేడమే మనకి అయితే వేశారు, మెడలో వేస్తున్నారు. చాలా ఫ్రెండ్లీగా ఉన్నారండి సుజిత మేడం అయితే. చాలా హ్యాపీ అనిపించింది. మనకి చేసుకోవటమే కాకుండా హార్ట్ఫుల్గా కంగ్రాచులేషన్స్ కూడా చెప్పారు. చాలా హ్యాపీ అనిపించింది. Thank you so much Sujitha madam.
సైబా అవార్డ్స్ రావడం కోసం ఎంత కష్టపడ్డాము ఏంది అనేది ఒక ఎత్తు అయితే, మాకు సపోర్ట్ ఇచ్చింది అయితే మేడం గారు.
అవును, చాలా బాగా ఇచ్చారు.
ఎప్పటికప్పుడు ఇక్కడ ఇన్- ఇక్కడ మొత్తం ఇన్ఫర్మేషన్ మొత్తం మాకు వాట్సాప్ స్టేటస్లో పెట్టడం కానీ, వాయిస్ రికార్డులు పెట్టడం కానీ, అక్కడికి వెళ్ళి వీడియోస్ తీసి మరీ మాకు అప్పటికప్పుడు లైవ్ టెలికాస్ట్ చేసేవాళ్ళు. చాలా చాలా thank you ma'am, మాకు ఇంత సపోర్ట్ ఇచ్చినందుకు. Thank you so much for your support ma'am.
This is the time Saiba team కాబట్టి సార్, నా సపోర్ట్ మీ అందరికీ ఖచ్చితంగా ఉంటుందండి. ఏమండో, నున్నా సురేఖ యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు నేను ప్రజెంట్ మీట్ అయిందంటే అమ్ములు గారు. తనకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉందండి. తనది వి- విజయవాడేను. అక్కడ వరద వరదైన వరదలు వచ్చిన ప్లేస్ నుంచే వచ్చింది. పక్కనున్న ఆంటీ గారు అయితేను విజయలక్ష్మి గారు. మేడం గారు కూడా చాలా మంచి మంచి వీడియోస్ అయితే పెడతారు. వ్లాగ్స్, అలాగే డివోషనల్ వీడియోస్ చాలా బాగా చేస్తారు. తనైతే నా షార్ట్లు బాగా చూస్తారంట. తన నేను చేసే సాంగ్స్ పాడే దాంట్లో చాలా బాగా నచ్చిద్దంట. లిప్ మూమెంట్ కరెక్ట్గా ఇస్తావమ్మా నాకు, అందుకే నాకు నీ వీడియోస్ బాగా నచ్చుతాయి అని చెప్పి చెప్తూ ఉంటే నాకు నవ్వు వచ్చింది, అందుకే అలా నవ్వాను. చాలా బాగా అనిపించింది కదండి, మనల్ని మనకు యూట్యూబర్ మన గురించి చెప్తూ ఉంటే నాకు అదే ఫీలింగ్ కలిగింది. చాలా హ్యాపీ అనిపించింది. Thank you Vijayalakshmi madam, thank you so much for your support madam. ఇంకా బయట అయితే అందరినీ కలుసుకోవటం అయిపోయింది కదండి. ఇంకా లోపలికైతే వచ్చేసాము. లోపలికి వచ్చేటప్పటికి బ్యూటీ ఎక్స్పో అయితే జరుగుతూ ఉందండి. ఒక్కొక్కరికి ఒక్కో చోట మేకప్స్ వేస్తూ కొన్ని బ్యూ బ్యూటీ కా కాస్మెటిక్స్ అవన్నీ సేల్స్ చేస్తూ ఉన్నారండి. కొన్ని చోట్ల ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయి. ఇదిగోండి సంధ్య, వెంకట్ డాన్ వాళ్ళ మిస్సెస్, మా ఫ్రెండ్ వెంకటేశ్వర్లు అండి. అలాగే వెంకట్ డాన్ యూట్యూబర్, మేమిద్దరం ఫ్రెండ్స్, అలాగే కో యూట్యూబర్స్ కూడా అండి. తను ఇంకొక ఫ్రెండ్ కూడా ఉన్నారు కల్పన. మీ ముగ్గురము క్లాస్మేట్స్, అలాగే కో యూట్యూబర్స్ కూడానండి. తను వస్తుంది ఇప్పుడే, ప్రజెంట్ వచ్చి ఉంది ఆల్రెడీ. కలవాలి, ఇదిగోండి కలిసేసాము, తనే కల్పన.
My best friend, my childhood friend and YouTuber.
అందరికీ అర్థమవుతుందండి? అందరికీ అర్థమవుతుందా? అందరూ సో కేర్ఫుల్ గా.
ప్రజెంట్ రన్ అవుతూనే ఉంది, ఇప్పటి వరకు ఫ్రెండ్షిప్ ఉంటూనే ఉంది. ఇంకా ఇలా అయితే కలుసుకున్నాం కదండి. మళ్ళీ కాసేపు బయటకు అయితే వచ్చాము. అందరూ మళ్ళీ కాసేపు మాట్లాడుకుందాంలే అని చెప్పి అందరూ బయటకు వచ్చారు. ఇంకైతే మళ్ళీ కాసేపు అలా బయటకు వచ్చి అందరం కలుసుకొని కాసేపు అయితే మాట్లాడుకొని మళ్ళీ తిరిగి అయితే ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుందని లోపలికి వెళ్ళబోతుంటే ఇక్కడ మళ్ళీ కొంతమంది ఇలా మీట్ అయ్యి ఇదవుతున్నారు. కొన్ని షార్ట్ వీడియోస్ అయితే తీసుకుంటూ ఉన్నారు అందరూ.
హాయ్ అండి, మేమైతే సైబా అవార్డ్స్కి అయితే వచ్చామండి. సైబా అవార్డ్స్కి రావడానికి మేము చాలా కష్టపడ్డాము. కానీ ఇక్కడ ఎప్పటికప్పుడు అప్డేట్స్ సుజిత గారు అలాగే స్వప్న గారు వీళ్ళిద్దరు మాకు చాలా హెల్ప్ చేశారు. Thank you so much Sujitha గారు, మీరు చేసిన హెల్ప్ చాలా హెల్ప్ అయింది. ఎందుకంటే మేము రూట్ బాగలేదు కదా అని చెప్పని మేము ఆగిపోవాలనుకున్నాం. మీరు నెల్లూరు దగ్గర నుంచి గుంటూరు వీడియో తీస్తూ ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూ ఉన్నారు.
చెన్నై నుంచి వస్తూనే వీడియో తీస్తున్నా.
మాకు చాలా అయితే కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది, రావచ్చు అవార్డు ఇవ్వాలి.
ఇంకా లోపలికి వచ్చేటప్పటికి మాధురి టెక్ గారు అయితే వచ్చారండి. నేనైతే చాలా మిస్ అవుతాను అనుకున్నారు. యాక్చువల్గా తను థర్డ్కి పెట్టుకున్నారు కాబట్టి థర్డ్ వచ్చి వెళ్ళిపోతారేమో అనుకున్నాను. తను థర్డ్కి రాలేదంటే ఫోర్తే వచ్చారు. ఇంకా మేడం గారితో అయితే మాట్లాడి కాసేపు అయితే వీడియో అయితే ఫొటోస్ అవి తీసుకున్నాము. అందరం కలిసామండి. మేడం తోటి కొన్ని వీడియోస్ ఫొటోస్ అయితే దిగాము. చాలా క్లోజ్గా మూవ్ అయ్యారు మేడము. ఏంటి మీ ముగ్గురం ఏం చేస్తున్నారు ఏంది అనుకుంటున్నారా? మీ ముగ్గురం అయితే
ఒకే మీ ముగ్గురు కూడా ఒకే చోట చదువుకొని ఒకే చోట పెరిగి ఇప్పుడు ముగ్గురు యూట్యూబర్లు అయ్యామండి. మమ్మల్ని ముగ్గురిని కూడా మీరందరూ కూడా సపోర్ట్ చేసి.
ఇంకా ఫంక్షన్కి అయితే కొంచెం టైం ఉందండి. ఇంకా అందుకే అందరూ అది ఖాళీగా ఉందని చెప్పి అందరూ ర్యాంప్ వాక్ అయితే చేస్తున్నారు. చూసేయండి, అసలు ప్రతి ఒక్కరు చాలా బాగా చేశారు. ఇంకా మేము కూడా చేసేస్తున్నాము. ర్యాంప్ వాక్ ఎలా ఉందో చూసి కామెంట్ అయితే చేసింది స్వప్న మేడంతో అయితే నేను, కల్పన, స్వప్న మేడం గారు అయితే చేసాము. ఇంక ఇప్పుడు వచ్చేటప్పటికి నేను, కల్పన అయితే మా ఫ్రెండు నేను కాబట్టి గుర్తుండాలి కదండి, అందుకే ఇలా అయితే చిన్న మెమరీ అయితే గుర్తు చేసుకున్నా. ఇంకా శ్రావణ్ సిరి అలాగే సంధ్య మీ ముగ్గురం కూడా ఇలా కాస్త చాలా ఫన్ అనిపించిందండి. చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇంకైతే ఫంక్షన్ స్టార్ట్ అయిపోయింది. మోక్ష సార్ గారు అయితే వస్తున్నారు. అసలు ఈ ఈవెంట్ అంతా సెలబ్రేట్ చేస్తుంది, అంతా కార్యక్రమాన్ని ప్రొడ్యూస్ చేస్తుంది అంతా కూడా మోక్ష సారేనండి. మోక్ష సారు, సుజిత మేడము, అలాగే స్వప్న మేడము వీళ్ళ ముగ్గురు కలిసి ఈ ప్రోగ్రామ్ని అయితే కండక్ట్ చేస్తారు.
అలాగే SYBA South India Influencers and Bloggers Awards, hearty welcome to you for this great ceremony of this awards and that celebration of creators.
ఒక్కసారి స్టేజ్ మొత్తం చూపిస్తున్నాను చూసేయండి, ఎవరెవరు ఎట్లా వచ్చారు ఏంటి అనేది. ఇదిగో చూడండి, వీళ్ళంతా ఇది ఫంక్షన్ హాల్. ఇక్కడ అందరూ వచ్చున్నారు. ఎవరి పాటికి వాళ్ళైతే వీడియోస్ అయితే చేసుకుంటున్నారు. అక్కడైతే మోక్ష సార్ అయితే స్పీచ్ ఇస్తున్నారు.
అయితే రెండు వందల మందిలో నూట యాభై మంది లేకపోతే నూట నలభై మంది మిస్ అయ్యారు. ఎంతమంది మిస్ అయ్యారు? Hundred plus
awards అయితే ట్రావెలింగ్లో స్ట్రక్ అయిపోయినాయి. అంటే హైదరాబాద్ నుంచి రావాలి అవార్డ్స్, అవి ట్రా ట్రాన్స్పోర్ట్ లేదు కదండి, మొత్తం వాతావరణం బాగాలేదు కదా, ఈ వర్షాలు వరదల దగ్గర నుంచి హైదరాబాద్ నుంచి ట్రాన్స్పోర్ట్ లేదు కదండి, అందుకని ఆగిపోయాయి. ఇంకైతే ఫోటో పిక్ కోసం అయితే ఒక అవార్డు ఉంది, దాంతో అయితే అందరికీ ఇచ్చారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా అవార్డు అనేది మళ్ళీ పోస్ట్లో చేస్తామన్నారు.
Bloggers Awards the celebration of creators. Okay, celebration of creators. Okay, ఈ విజయవాడలో రెండు వందల మంది ఇన్ఫ్లుయెన్సర్స్ అండ్ బ్లాగర్స్ కి మనం అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది. మన సైబా అవార్డ్ పేజ్ లో కూడా చూడొచ్చు, ఎవర ఎవరికి ఎవరికి మనం ఇచ్చాము అనేసి. ఓకే, పొట్టేడు.
ఇప్పుడైతే అక్కడ చూపిస్తున్నారు కదండి సారు, అదే అవార్డు. కాకపోతే ట్రాన్స్పోర్ట్లో ఉండటం మూలన ఓన్లీ సర్టిఫికేట్ మాత్రమే ఇచ్చారు. అవార్డు అనేది మళ్ళీ మనము అడ్రస్ అది ఇచ్చాం కాబట్టి మనకి పోస్ట్ చేస్తామన్నారండి.
ముందైతే హెయిర్ స్టైల్ కాంపిటీషన్ జరిగింది. అలా హెయిర్ స్టైల్ కాంపిటీషన్కి వచ్చిన వాళ్ళని అక్కడ ముందుగా పిలిచి వాళ్ళని విన్నర్ని ఎవరు అనౌన్స్ చేశారండి. ఆ తర్వాత ఇంతలోనే అందరి అటెన్షన్ మొత్తం మారిపోయింది. ఎందుకంటున్నారా, తిరు అన్నగారు వచ్చారు, అందుకే అందరి అటెన్షన్ మొత్తం అటు పక్కగా మారిపోయింది.
తిరుగారు ఒక్కసారి అందరికి హాయ్ చెప్పుకోండి. Yo yo we have your influencer and bloggers. Thank you, thank you so much darling for coming. And అక్కడ కూర్చోండి.
ఇంకా తిరు అన్నగారితో కూడా చిన్న వీడియో అయితే తీసుకున్నామండి. ఇక్కడ ఒక పాప చాలా చక్కగా అందంగా రెడీ అయ్యి క్యూట్గా ఉండేటప్పటికి ఆ పాపని తీయాలనిపించి వీడియో అయితే తీసాము. ఇంకా అందరం కూడా స్టేజ్ పైకి ఎక్కేసాము. అందరినీ ఒకేసారి పైకి పిలిచారు. అక్కడ నుంచి ఒక్కొక్కరుగా అవార్డు తీసుకుని కిందకి వచ్చేలాగా అనమాట. అందరం అయితే పైకి వెళ్ళిపోయి ఎంత గోల చేసామో మీరు వినండి.
పోయింది, మళ్ళీ చెయ్యండి, మళ్ళీ చెప్పండి.
Okay, what over the helmet.
ఒక్కసారిగా అలా అరిసేటప్పుడు అందరూ మా వైపు చూశారండి. ఇంకా అను మేడం గారు అయితే ఇప్పుడే వచ్చారు, లేటుగా రీచ్ అయ్యారు. ప్రోగ్రామ్ అంతా అయిపోయి నాకు వచ్చారు. లాస్ట్ మూమెంట్లో అవార్డ్స్ ఇచ్చే మూమెంట్లో వచ్చారు. అందుకే తనతో అయితే ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయాము. కానీ చాలా క్లోజ్గా మూవ్ అయ్యారు, చాలా బాగా కలిసిపోయారు. అలాగే నాగనాగి గారు కూడా చాలా బాగా మాట్లాడారు. అంతే కదండి, మా అన్నయ్య వాళ్ళు వీడియో కాల్ చేస్తే కూడా వీడియో కాల్లో కూడా చాలా చక్కగా రెస్పాండ్ అయ్యారు అను గారు కానీ, అలాగే నాగు గారు కానీ ఇద్దరు చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. Thank you so much Nagu Nagi గారు, మీ ఇద్దరికి కూడా, అను గారు మీ ఇద్దరికి thank you thank you so much అంత చక్కగా రెస్పాండ్ అయినందుకు. ఇలా అయితే అను గారితో ఒక చిన్న షార్ట్ అయితే తీసుకున్నాము. అలాగే తిరుబన్న గారితో కూడా ఒక చిన్న షార్ట్ అయితే ఇలా తీసుకున్నాము. అందరం కూడా ఇలా అయితే చాలా చక్కగా అందరినీ కలిసాము. ఇంతలోని వెనకాల అమ్మవారి
Munna Surekha Nellore నుంచి.
అలాగే అందరం కలిసి కిందకు వచ్చాక ఇలా అయితే మాకు వచ్చిన సర్టిఫికేట్స్ అన్నిట్లు కూడా ఒక్కసారి అలా చూపించుకున్నాము. ఇలా పెళ్లి కూతురు గెటప్ వేసుకున్న వాళ్ళందరినీ కూడా స్టేజ్ పైకి పిలుస్తున్నారండి. చాలా బాగా అనిపించారు. అందుకే ఒక చిన్న వీడియో పిక్ అయితే తీసుకున్నాను. వీళ్ళంతా కూడా వీడియో బ్యూటీ ఎక్స్పోకి వచ్చిన వాళ్ళు. ఇంకైతే రిటర్న్ అయిపోతున్నామండి, బయటకు వచ్చేస్తున్నాము. ఇంకా బయట కొంచెం ఒక చిన్న వీడియోస్ అయితే తీసుకుంటున్నాము. వీళ్ళ ముగ్గురు అయితేనే యూట్యూబర్సేనండి. కానీ ఫస్ట్ ఉన్న మేడం అయితే నేను చాలా చక్కగా ఫాలో అవుతాను. తను ఎక్కువ డివోషనల్ పెడతారు, చాలా బాగా తీసుకుంటాయి తన వీడియోస్. అలాగే వాళ్ళిద్దరు కూడా యూట్యూబర్ డివోషనల్ వీడియోసే పెడతారంట. ఇంకా అదిగోండి మా ఫ్రెండ్ అయితే మాకైతే మా కోసం భీమవరం నుంచి పూతరేకులు, అలాగే మా ఫ్రెండ్ వెంకటేశ్వర్లేమో గిఫ్ట్ తెచ్చారండి. ఇవన్నీ కూడా నేను ఇంటికి వెళ్ళాక ఓపెన్ చేసి చూపిస్తాను. ముందుగా మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఇక్కడికి వచ్చి నేను ఇలా ఈ అవార్డు తీసుకుంటున్నానంటే దానికి కారణం మెయిన్ మీరేను. మీరు చేసిన సపోర్ట్ మూలానే నేను ఇలా అవార్డు ఫంక్షన్కి అయితే రాగలిగాను. Thank you thank you so much for your సపోర్ట్తో కాకుండా మా జర్నీ ఇంకా సాగాలి అంటే మీ సపోర్ట్ కావాలండి. Please support me.